బ్రహ్మాస్త్రం అంటే బ్రహ్మదేవుడు స్వయంగా సృష్టించిన దివ్యాస్త్రం. మన పురాణాలలో చెప్పబడిన అత్యంత శక్తివంతమైన అస్త్రం. ఇది మహాభారతంలోనే ఎంతో కీలక పాత్ర పోషించిన అస్త్రం. ఇందులో శక్తి ఎంత ఉంది, దాన్ని ఎవరెవరు వాడారు, ఎందుకు ఇది ఇంత అద్భుతమైంది అనేది చెప్పబడింది. ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. బ్రహ్మాస్త్రం అంటే బ్రహ్మదేవుడు స్వయంగా సృష్టించిన దివ్యాస్త్రం. ఇది మామూలు ఆయుధం కాదు, మంత్రశక్తితో ప్రేరేపించే అస్త్రం. ఒకసారి ప్రయోగించితే దాన్ని ఆపడం అనేది చాలా కష్టం. ఇది భూమిని తగిలిన చోట దహనం చేస్తుంది. చెట్లు, జలాలు, జీవం అన్నీ నాశనమవుతాయి. అక్కడ 100 ఏళ్ల వరకు, అంటే 100 సంవత్సరాల వరకు ఏ పంటలు పండవు, జీవం ఉండదు. మహాభారతంలో బ్రహ్మాస్త్రాన్ని వాడిన ప్రాముఖ్యమైన యోధులు అర్జునుడు ద్రోణాచార్యుని వద్ద శిక్షణ పొందారు. శివుడు కూడా ఈ అస్త్రాన్ని అర్జునుడికి ఆశీర్వదించాడు. అశ్వత్థాముడు యుద్ధం చివరిలో కోపంతో దీనిని ప్రయోగించాడు. కర్ణుడు పరశురాముడి వద్ద నేర్చుకున్న చివరిలో శాపం వల్ల మర్చిపోయాడు. ద్రోణుడు ఈ బ్రహ్మాస్త్రాన్ని వాడడంలో నిపుణుడు, కానీ ఆ అస్త్రాన్ని మహాభారత యుద్ధంలో వినియోగించలేదు. యుద్ధం ముగిసిన తర్వాత aswathama కోపంతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అర్జునుడు కూడా అదే అస్త్రాన్ని ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు మధ్యలో వచ్చి వీరిద్దరినీ ఆపి అర్జునుడు తన అస్త్రాన్ని ఉపసంహరించగా aswathama ఉపసంహరించలేకపోయాడు. ఫలితంగా అతడు అస్త్రాన్ని ఉత్తర గర్భం మీద, అనగా అభిమన్యుడి భార్య పైన వదిలాడు. కానీ శ్రీకృష్ణుడు aswathama చర్యను నిలిపి పుట్టబోయే పరీక్షిత్తును రక్షించాడు. బ్రహ్మాస్త్రం అంటే కేవలం శక్తి కాదు, అది ఒక బాధ్యత కూడా. కావాలంటే ప్రపంచాన్ని నాశనం చేయగల శక్తి దీనికి ఉంది. ఈ అస్త్రాన్ని నియంత్రించలేకపోతే అది మొత్తం మానవాళినే కాల్చేస్తుంది. అందుకే పురాణాల్లో ఈ అస్త్రం వినియోగాన్ని చాలా అరుదుగా వివరించాయి. ఇప్పటి యుద్ధాల్లో అణ్వాయుధాలు ఉన్నా మన పురాణాల్లో చెప్పిన బ్రహ్మాస్త్రం వాటికంటే ఎక్కువ భయంకరమైనదని చెప్పాలి. కానీ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, శక్తి ఉన్నంత మాత్రాన దాన్ని వాడటం కాదు, దాన్ని బాధ్యతతో వాడటం కూడా ముఖ్యం. ఇదే బ్రహ్మాస్త్రం యొక్క ప్రాముఖ్యత. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం దయచేసి షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.